చివరకు చంద్రబాబు అండ్ కో చివరకు చంద్రబాబు అండ్ కో రెండు వేల ఇరవై రెండులో మా ప్రభుత్వంలో రెండు వేల ఇరవై రెండులో ఈ చంద్రబాబు అండ్ ఈ co companies Competition Commission of ఇండియాలో కేసు వేసింది. సిసిఐలో, కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియాలో. ఈ ఆర్డర్ను జాగ్రత్తగా పరిశీలించాలని మీ అందరినీ కూడా కోరుతాను. ఈ పిటిషన్లో వేసిన అంశాలన్నీ కూడా టీడీపీ వాళ్ళు అప్పుడు ఇప్పుడు చేస్తున్న అభియోగాలే. అందుకనే ఇది జాగ్రత్తగా అందరూ కూడా చూడమని చెప్పి కోరుతా ఉన్నా. Because Competition Commission of India is a quasi judicial body. It is governed by a judge. It's a quasi judicial body. Competition Commission of India, Chandrababu Naidu గారు ఈరోజు పిటిషన్ ఏదైతే ఈరోజు పిటిషన్లో వేసిన అంశాలన్నీ కూడా టీడీపీ వాళ్ళు అప్పుడు ఇప్పుడు చేస్తున్న అభియోగాలు. అప్పుడు కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా ముందుకు వీళ్ళు పిటిషన్స్ వేసినప్పుడు వచ్చిన అభియోగాలు. ఆ అభియోగాలు ఏమిటి అని అంటే, కొన్ని బ్రాండ్లను ఉద్దేశపూర్వకంగా తొక్కిపెట్టారని, సప్లై ఆర్డర్లలో వివక్ష చూపించారని ఆ పిటిషన్లో వాళ్ళు ఆరోపించారు. కానీ Competition Commission of India September nineteenth two thousand twenty two ఈ అభియోగాలన్నింటిపై విచారణ చేసి, ఈ అభియోగాలన్నింటిపై సుదీర్ఘమైన విచారణ చేసి రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొ సెప్టెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై రెండు సుదీర్ఘమైన విచారణ చేసి, ఈ అభియోగాలపై అన్నిటిపై సుదీర్ఘమైన విచారణ చేసి, సంబంధించిన అన్ని రికార్డులను చూసి, సప్లై ఆర్డర్లు అన్నింటినీ పరిశీలించి చారిత్రాత్మకమైన జడ్జిమెంట్ కూడా ఇచ్చినారు. ఆ జడ్జిమెంట్ ఒకసారి చదవండి. In light of the facts and evidence on record and based on the submissions of parties, the allegations of abuse raised by the informants are not found to be validated and no case of contravention of provisions of section four of the Act can be stated to have arisen on the part of O Ps warranting an investigation into the matter.
Abuse of dominant position, section four, abuse of dominant position, limits and limits or restricts, include indulges in practice or practices resulting in denial of market access in any manner. Clear కట్గా సిసిఐ ఇచ్చిన తీర్పు, రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న మద్యం వి- విధానం పూర్తిగా సహేతుకంగా ఉందని, ప్రభుత్వం అనుసరించిన విధానం వల్ల మద్యం అమ్మకాలు తగ్గాయని, అన్ని కంపెనీల మధ్య అన్ని కంపెనీల మద్యం బ్రాండ్లు కొంటున్నారని, వాటికి సంబంధించిన చెల్లింపులు కూడా సకాలంలోనూ చేస్తున్నారని తీర్పిచ్చింది. సిసిఐ ఇచ్చిన తీర్పులో para eighty five, ninety, ninety five, ninety six, ninety seven, ninety eight and one zero one పారాల్లో ఈ ఈ రోజు ఈ మీటింగ్ అయిపోయే లోపల మీ అందరికీ కూడా it will be put up in public domain also.